హాయ్ అండి, నేను బాదం పప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని పొద్దుట నానబెట్టుకునండి, సాయంత్రం ఇలాగా పై పొట్టు తీసేసుకుని రేపొద్దుట టిఫిన్ కోసం నానబెట్టానండి. ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. మనం బాగానే ఉండే ఒక 50-60 గింజలు నానబెట్టుకోవాలి. నలుగురికి అలాగా టిఫిన్ సరిపోతుందండి. ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టి కొంచెం కచ్చపచ్చగా అయిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని ఇలా పాల లెక్క బాదం పాలు తీసి పెట్టేసుకోవాలండి పక్కకి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేను చియా సీడ్స్ వేసుకుంటున్నాను. ఒక 5 స్పూన్ల చియా సీడ్స్ వేసుకోవాలండి. ఇది నలుగురికి ఐదుగురికి టిఫిన్ కింద సరిపోతుంది. చియా సీడ్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఒక కప్పు ఓట్స్ కూడా వేసుకుంటున్నాను. ఓట్స్ కూడా కలిపేయాలండి. మనం ఈజీగా పొద్దుటే లేచి టిఫిన్ తినేసేటట్టు నైట్ ఇలా తయారు చేసి పెట్టుకుని ఇది మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. కొద్దిగా వాటర్ తీసుకుని అందులో బేకింగ్ సోడా వేసాను. బేకింగ్ సోడా వేసుకునండి. కొన్ని మా దగ్గర బెర్రీస్, రాస్బెర్రీస్ ఉన్నాయి, బ్లాక్ బెర్రీస్, రాస్బెర్రీస్ ఉన్నాయండి. అవి వేసుకుంటున్నాం. మనం బనానా కానీ మామూలుగా యాపిల్ కానీ ఏవైనా వేసుకోవచ్చు. మనకి ఏ ఫ్రూట్స్ దొరికితే ఆ ఫ్రూట్స్ వేసుకుని తినొచ్చండి టిఫిన్ కింద. బాగుంటుంది, మనకి హెల్త్గా ఉంటుంది. మళ్ళీ ఎనర్జీ కూడా మనం లంచ్ చేసే వరకు ఎనర్జీ సరిపోతుందండి, బాగుంటుంది. మామూలుగా బేకింగ్ సోడాలా కడిగి మంచి వాటర్లు కూడా 2-3 సార్లు కడుక్కోవాలండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నది తీసి బయట పెట్టుకోవాలండి. పొద్దుటే ఈజీగా మనం నైట్ ఇది తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అండి, పొద్దుటే మనకి టిఫిన్కి పనిచేస్తుంది మంచిగా. మనం ఎంతమందికి కావాలో అంతమందికి ఒక గిన్నెలో వేసి పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని టైంకి తీసేసుకుంటే సరిపోతుంది. కొన్ని వేడి నీళ్ళు, మరీ మసిలే నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు పోసుకునండి. కొద్దిగా లిక్విడ్ కింద చేసుకోవాలి, అంటే మరీ చిక్కగా కాకుండా అండి ఇలా చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రాస్బెర్రీస్ దొరికినాయి కాబట్టి వేసుకున్నాను అండి. లేకపోతే మనం అరటిపళ్ళు లేకపోతే యాపిల్ అవి వేసుకోవచ్చు. గుమ్మడి గింజలు కూడా వేసుకోవాలి. గుమ్మడి గింజలు కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు వాళ్ళు. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా ఒకసారి చేసుకుంటే అండి, వారంలో ఒకసారి 2 సార్లు చేసుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిది. బాగా కలుపుకోవాలండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం బాదం గింజలు దొరుకుతాయండి, చియా సీడ్స్ అందరూ వాడుతున్నాం ఈ మధ్య. బాదం గింజలు కూడా తింటూనే ఉంటాం. ఈ అరటిపళ్ళు బెర్రీస్ అవి దొరకకుండా అండి అరటిపళ్ళు యాపిల్ కూడా వేసుకోవచ్చు. బెర్రీస్ కూడా దొరుకుతున్నాయి కానండి కొంచెం చాలా కాస్ట్ ఎక్కువ అవి. గుమ్మడి గింజలు కూడా అందరూ వాడుతున్నారు ఇప్పుడు. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.